ఇటీవల నూతనంగా ఎన్నికైన ఎన్డీఏ కూటమి ప్రజా ప్రతినిధులను రాజమహేంద్రవరం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా సత్కరించారు. రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, సిటీ రూరల్ రాజనగరం ఎమ్మెల్యేలు కందుల దుర్గేష్, ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణలు సత్కారం పొందారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు ఆదిరెడ్డి వాసు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, బత్తుల బలరామకృష్ణలను బార్ అసోసియేషన్ న్యాయవాదులు ఆత్మీయంగా ఆహ్వానించారు. బార్ అసోసియేషన్ ప్రాశస్త్యాన్ని సీనియర్ న్యాయవాది చింతపెంట ప్రభాకర్ వివరించగా, హైకోర్టు బార్ కౌన్సిల్ సభ్యుడు సీనియర్ న్యాయవాది ముప్పాళ్ల సుబ్బారావు కోర్టు భవనాలు, సిబ్బంది కొరత, న్యాయవాదుల సమస్యలను కూటమి ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకుని వెళ్లారు. ఎవరు నూతనంగా ఎన్నికైనా వారిని ఆహ్వానించి ఘనంగా సత్కరించడం బార్ అసోసియేషన్కు ఆనవాయితీగా వస్తోందన్నారు. వారికి బార్ అసోసియేషన్ తరపున అధ్యక్షుడు తవల వీరేంద్రనాథ్, సెక్రటరీ పెల్లూరి రమేష్, ఉపాధ్యక్షురాలు ఎల్ స్వర్ణపాప, సంయుక్త కార్యదర్శి Dharnalakota Venkateswararao, sports and cultural secretary Kasi Srinivasarao, కోశాధికారి కర్రా హనుమంతరావు, లైబ్రరీ సెక్రటరీ కొత్తపల్లి శ్రీనివాస్, ఇతర సభ్యులు వారికి పూలమాలలు, దుస్సాలువా జ్ఞాపికతో ఘనంగా సత్కరించారు. ప్రజా ప్రతినిధులు మాట్లాడుతూ ప్రతిష్టాత్మక బార్ అసోసియేషన్లో తమకు సన్మానం జరగటం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. కోర్టు భవనాల నిర్మాణం పూర్తి చేయటం, సిబ్బంది కొరత, న్యాయవాదుల సమస్య పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారానికి కృషి చేస్తామని భరోసా ఇచ్చారు. కోర్టు భవనాల నిర్మాణం పూర్తికి త్వరితగతిన నిధులు విడుదలయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. సమావేశంలో కార్యవర్గ సభ్యులు పిఎల్ఎల్ ప్రవీణ, ఎంఆర్వివి మణికంఠ, వాకా రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
మాటను కూడా పోవడంలా కాకుండా దీని ఒక ప్రాసెస్గా తీసుకుందాం, ఒక కార్యాచరణగా ఏర్పాటు చేసుకుందాం. ఆ కార్యాచరణ ఏర్పాటు చేసుకుని దీనికి మీరు ఎవరైతే ఒక కమిటీ ఫామ్ అవుతారో ఆ కమిటీ మేము కలిసి నిరంతరం దీని మీద పనిచేసే విధంగా ఉంటే తప్పితే ఈ కార్యక్రమాలు పూర్తి కావు. ఏదో ఇవాళ అనుకున్నాం తర్వాత మర్చిపోయాం అనేటువంటి విధానం కాకుండా మేము కూడా మాకున్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యల మధ్య దీన్ని ప్రత్యేకంగా పట్టుకోవాలంటే కొంత సమయం అవసరం అవుతుంది. దాన్ని ఎప్పటికప్పుడు మీరు కూడా మీ టీం ఏదైతే ఉన్నారో ఈ అసోసియేషన్ సంబంధించినటువంటి కార్యవర్గం కానివ్వండి, ఇతరత్ర దీని మీద ప్రత్యేకంగా ప్రభాకర్ గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి కార్యవర్గం కానివ్వండి, వారందరూ కలిసి మనం అప్పుడప్పుడు మాట్లాడుకున్నట్లయితే దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎక్కడ ఉంది, వే ఫార్వర్డ్ ఏంటి అనేటువంటి దాని మీద దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. దాన్ని ఒక మెటిక్యులస్గా ప్లాన్ చేసి ఖచ్చితమైనటువంటి ఫలితం లభించే విధంగా మనందరం కృషి చేద్దాం అనేటువంటి మాటని ప్రత్యేకంగా నేను తెలియజేస్తూ.
మరి ఎన్నికలప్పుడు ఆనవాయితీ, సాంప్రదాయం ఇక్కడికి రావడం, మీ అందరినీ కలవడం, మీ ఆశీస్సులు తీసుకోవడం, మీ సహకారాన్ని అభ్యర్థించడం అన్నది ఆనవాయితీ. వచ్చినప్పుడు మా వాళ్ళ ఆనాడు బాగా గుర్తు, ముప్పల సుబ్బారావు గారు, మా టీడీపీ లీగల్ సెల్ అందరూ కూడా ఆ నిర్మాణ నిర్మాణం జరుగుతున్న బిల్డింగ్ ఏదైతే అనివార్య కారణాల వల్ల ఆగిపోయి ఉందో అక్కడికి తీసుకెళ్ళి అక్కడే నాతో ఫోటో తీపిచ్చి, ఇది మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ కాంట్రాక్టర్స్కి బిల్లు పే చేసి పని పరిగెట్టించాలి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి కాంట్రాక్టర్ కూడా ఆవేదనతో, అలాంటి అనేకమైన కాంట్రాక్టర్లు గత ఐదు సంవత్సరాలు కోర్టుని ఆశ్రయించడం జరిగింది. మరి ఆయన ఆశ్రయించిన తర్వాత గౌరవ హైకోర్టు వారు కూడా కల్పించుకొని బిల్స్ పే చేయాలని ప్రభుత్వానికి హుకుం జారీ చేయడం, క్రమేణా కాంట్రాక్టర్కి బిల్స్ రావడం, ఇప్పుడు పరిగెట్టించమన్న పనిని రేస్ గుర్రంలాగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు.
అమృతం విషం. న్యాయం ఎప్పుడు జరుగుతుంది? ఏదో ముతక సామెత ఉంటుంది, గెలిచిన వాడేమో ఇంటికెళ్ళి ఏడ్చాడంట, ఓడినవాడు కోర్టు దగ్గర ఏడ్చాడంట. ఎన్నాళ్ళు పడుతుంది? పన్నెండు సంవత్సరాలుగా కేసులు లేని కేసు బెయిల్ మీద ఉండే పరిస్థితులు ఎందుకు ఉంటుంది? నీ సత్వర న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వాలు కూడా న్యాయ వ్యవస్థను పటిష్టం చేయాల్సిన అవసరం ఉంది. న్యాయ వ్యవస్థలో రాజకీయ జోక్యం లేకుండా నిష్పక్షపాతంగా జడ్జిమెంట్లు రావాల్సిన అవసరం ఉంటుంది. అక్కడ కూడా రాగద్వేషాలకు అనుగుణంగా న్యాయ నిర్ణయాలు జరిగితే చాలా కష్టం అనేది మాలాంటి యువకుల భావనగా ఆనాడు భావించాం. ఇవాళ వయసు పెరిగింది. ఇందాక అన్నారు కురువృద్ధుడినే, వృద్ధుని కాక ఎనభై ఏడు వస్తుంది, కురువృద్ధుని కాక కాకపోతే మీకంటే ఎక్కువ గెలుస్తాను, ఎక్కువ స్పీడ్గా పరిగెత్తాను, నాతో పరిగెత్తమని వీళ్ళందరికీ పరుగులు తీస్తాను. పరుగులు తీయాలి, ఆలోచన ఉంది, కనీసం అవగాహన ఉంది, ఏ విధంగా అభివృద్ధి చేస్తే ముందుకు. నాదంతా అభివృద్ధి, గ్రూప్ రాజకీయాలు ఉండవు.
మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు ప్రస్తుత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో చాలా లొసుగులు ఉన్నాయి, దీన్ని మనం బయటికి తీసినట్లయితే చాలా ఉపయోగం ఉంటుంది, ప్రజలు నాశనం అయిపోయే పరిస్థితి ఉంది, ప్రజల ఆస్తులకి భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెడితే పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా వారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇలాంటి మీలాంటి అడ్వకేట్స్ వెళ్ళి వారు ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వారు స్పందించినటువంటి తీరు నుండి మొదలైనటువంటి విప్లవం ఖచ్చితంగా మీ అడ్వకేట్స్ పాత్ర అనేది ఒక థర్టీ పర్సెంట్ ఈ కూటమి గెలవడంలో ఉందనే విషయం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ దాన్ని నిజంగా కానీ అది ప్రజలకు తెలిసి ఉండకపోతే ఈరోజు ఇంత మెజారిటీలు వచ్చేది కాదు. గెలిచేవాళ్ళం కానీ ఇంత మెజారిటీ రావడానికి మాత్రం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఈ యొక్క అడ్వకేట్స్ తీసుకొచ్చినటువంటి అవేర్నెస్ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు కమర్షియల్ కోర్టుకు వచ్చేటప్పటికి మొత్తం కూడా బ్యాంకులకు సంబంధించిన లావాదేవీల విషయం విశాఖపట్నంలో ఉంది ఇప్పుడు కోర్టు.
కాబట్టి దాన్ని కమర్షియల్ కోర్టులు ఏవైతే ఉన్నాయో, కమర్షియల్ ఎడిషనల్ కమర్షియల్ కోర్టు కానీ లేకుంటే కమర్షియల్ కోర్టు కానీ రాజమండ్రిలో ఎస్టాబ్లిష్ చేస్తే ఇది కేంద్ర ప్రభుత్వం చేయవలసిన అంశం. అయితే వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళాలి అంతే. దాన్ని మనం ఇక్కడ కమర్షియల్ కోర్టు ఎస్టాబ్లిష్ చేస్తే లిటిగెంట్ పబ్లిక్ కూడా అందుబాటులో ఉంటుంది ఒకటి. రెండోది డెట్ రికవరీ ట్రిబ్యునల్, ఇది కూడా విశాఖపట్నంలోనే ఉంది. కాబట్టి లిటిగెంట్ పబ్లిక్కి అందుబాటులో ఉండడానికి కావాల్సినటువంటి పరిస్థితులు రావాలంటే డెఫినెట్గా ఎడిషనల్ డెట్ రికవరీ ట్రిబ్యునల్ని రాజమండ్రిలో ఏర్పాటు చేయడానికి కావాల్సిన ప్రయత్నం చేయండి.
ముఖ్యంగా నేను వేదిక మీద ఉన్న ఈ ప్రజాప్రతినిధులకి చెప్పేది ఏంటంటే, మీ గెలుపులో మా భాగం కూడా ఉంది. ఎందుకంటే ప్రజల్ని చైతన్యవంతం చేయటానికి కాస్తంత పాత్ర మేము వహించాం. ల్యాండ్ సీలింగ్ యాక్ట్ మీద మేము land land titling act land titling act మీద మేము స్పందించే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపట్టి కొన్ని నెలల ముందు నుంచి చేయగా దాన్ని అపోజిషన్ పార్టీస్ అన్నీ కూడా పరిశీలించి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే ఏంటి, వీళ్ళు ఎందుకు ఉద్యమం చేస్తున్నారు అన్న దాని మీద పరిశీలించగా దాని లోటుపాట్లు తెలిసి వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టి దాన్ని రద్దు చేయడం జరిగింది.